వైసీపీ అధినేత వైఎస్ జగన్ నేడు పులివెందుల్లో పర్యటించనున్నారు. మూడు రోజుల పాటు వైఎస్ జగన్ పులివెందుల్లో ఉండనున్నారు. సీమ జిల్లాల నేతలు, కార్యకర్తలతో జగన్ భేటీ కానున్నట్లు తెలుస్తోంది. జగన్ పర్యటన కోసం వైసీపీ కేడర్ భారీ ఏర్పాట్లు చేసింది. ఏపీ సార్వత్రిక ఎన్నికల ఫలితాల తర్వాత వైఎస్ జగన్ తొలిసారిగా పులివెందుల్లో పర్యటించనున్నారు. నేడు పులివెందుల్లో వైఎస్ జగన్ పర్యటించనున్నారు. పర్యటనకు సంబంధించి పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి రాగే రాజేష్ అందించడానికి సిద్ధంగా ఉన్నారు. రాజేష్, పులివెందుల్లో భేటీ కాబోతున్నట్టు తెలుస్తోంది. రెండు రోజులు కూడా పర్యటన నేపథ్యంలో వైఎస్ జగన్ ప్రస్తుతం అప్డేట్స్ ఏంటి రాజేష్?
ఎస్, ఎన్నికల ఫలితాల అనంతరం కూడా ఇప్పటివరకు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ఫలితాల మీద పార్టీ ప్రాంతాల వారీగా కూడా సమీక్ష చేస్తూ వస్తున్నారు. అయితే ఎన్నికల ఫలితాల అనంతరం కూడా నిన్న తొలిసారి జగన్మోహన్ రెడ్డి కూడా బయటికి రావడం జరిగింది. నిన్న అసెంబ్లీ సమావేశాల్లో పాల్గొని ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం కూడా వెంటనే మళ్ళీ తాడేపల్లికి వెళ్ళిపోయారు జగన్మోహన్ రెడ్డి. అయితే ఇవాళ రెండో రోజు అసెంబ్లీ సమావేశాలకు సంబంధించి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బహిష్కరించినట్టుగా తెలుస్తుంది. ఇవాళ స్పీకర్ ఎన్నికలకు సంబంధించి ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరుగుతుంది. దానికి ప్రతిపక్షాలు కూడా గౌరవంగా కూడా స్పీకర్ని మర్యాదపూర్వకంగా కూర్చోబెట్టవలసి ఉంటుంది. దానికి వైఎస్ఆర్సీపీ అయితే బహిష్కరించింది. ఇక జగన్మోహన్ రెడ్డి కూడా ఎన్నికల ఫలితాల అనంతరం కూడా తొలిసారిగా కూడా పర్యటనకి సిద్ధమయ్యారని చెప్పుకోవచ్చు. మూడు రోజుల పాటు కూడా పులివెందుల వెళ్ళనున్నారు. ఇవాళ మధ్యాహ్నం పన్నెండు గంటలకి కూడా ఇక్కడ నుంచి రోడ్డు మార్గాన గన్నవరం చేరుకుంటారు. గన్నవరం నుంచి కూడా కడప చేరుకుని కడప నుంచి రోడ్డు మార్గం ద్వారా పులివెందుల వెళ్తారు. ప్రధానంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి రాయలసీమ జిల్లాలు అనేది చాలా బలమైన జిల్లాలుగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నలభై ఎనిమిది సీట్లు రాయలసీమ నుంచే వచ్చిన పరిస్థితి అయితే ఉంది. ఈసారి కూడా రాయలసీమలో వైఎస్ఆర్సీపీకి మెజార్టీ స్థానాలు వస్తాయి అంటూ కూడా అటు జగన్మోహన్ రెడ్డి ఆశించినప్పుడు కూడా పూర్తి స్థాయిలో రాయలసీమలో కూడా ఈసారి డిపాజిట్లు కూడా దక్కని పరిస్థితి అయితే ఉందని చెప్పుకోవచ్చు. అయితే మొన్న జరిగిన కార్యకర్తల మీటింగ్ సంబంధించి కూడా కొంత రాయలసీమ నుంచి ప్రధానంగా జిల్లా నే నేతలు అనేది కూడా కొంతమంది అందుబాటులో లేకపోవడం, కొంతమంది రాకపోవడంతో ప్రత్యేకంగా జిల్లా సీమ జిల్లాల మీద జగన్మోహన్ రెడ్డి దృష్టి పెట్టారని చెప్పుకోవచ్చు. మూడు రోజుల పాటు కూడా పులివెందుల్లో ఆయన ఉండబోతున్నారు. పూర్తిగా అటు రాయలసీమ జిల్లాలకు సంబంధించి రాబోయే రోజుల్లో భవిష్యత్ కార్యాచరణ కావచ్చు, ఎన్నికల ఫలితాల అనంతరం కూడా నాయకులకు ధైర్యంగా ఇచ్చే విధంగా కూడా మూడు రోజుల పాటు ఆయన సమీక్ష చేయనున్నారని చెప్పుకోవచ్చు. ప్రధానంగా కార్యకర్తలకు అండగా ఉంటూ పార్టీ కార్యక్రమాన్ని మరింత బలోపేతం చేసి రాబోయే రోజుల్లో రాయలసీమ జిల్లాల నుంచే పార్టీని మళ్ళీ బలోపేతం చేసే విధంగా కూడా ఆయన నాయకులకు దిశానిర్దేశం చేయనున్నారు. ఇక కార్యకర్తలకు సంబంధించి ఎవరైతే దాడులు ఎదుర్కొన్నారో ఆ దాడులు ఎదుర్కొన్న నాయకులకు కూడా అండగా ఉండాలంటూ కూడా ఇప్పటికే నాయకులకైతే చెప్పిన పరిస్థితి అయితే ఉంది. సో దైన పెద్దంలోనే రాయలసీమ జిల్లా నుంచి కూడా కార్యకర్తలకు అండగా ఉండే విధంగా కూడా ఒక కార్యక్రమానికి కూడా శ్రీకారం చుట్టబోతున్నారు. దానికి సంబంధించి కూడా నాయకులకి దిశానిర్దేశం జగన్మోహన్ రెడ్డి చేయబోతున్నారని చెప్పుకోవచ్చు. పూర్తిగా రాయలసీమ జిల్లాల మీద జగన్మోహన్ రెడ్డి చాలా ఫోకస్ పెట్టారు. ఎన్నికల ఫలితాల ఫలితాల అనంతరం కూడా తొలిసారిగా రాయలసీమ రాయలసీమ జిల్లాల మీద ఆయన ఫోకస్ పెట్టి సీమ జిల్లాలో అయితే మూడు రోజుల పాటు పర్యటన చేయబోతున్నారు. మూడు రోజుల అనంతరం కూడా మళ్ళీ తాడేపల్లి చేరుకుంటారు. పూర్తిగా రాబోయే రోజుల్లో ఆ పార్టీని బలోపేతం చేసి ప్రజల్లోకి వెళ్ళే విధంగా కూడా ఆయన నాయకులకైతే దిశానిర్దేశం చేయనున్నారు. ఎందుకంటే ఇప్పటికే ఆయన చెప్తూ వస్తున్నారు, డిప సో ఓటమి పాలైనప్పుడు కూడా ఓటింగ్ పర్సంటేజ్ అనేది ఫార్టీ పర్సెంటేజ్ అనేది మన ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీకి వచ్చిన నేపథ్యంలో పూర్తిగా రాబోయే రోజుల్లో పార్టీని బలోపేతం చేసి ప్రజల్లో ఉండే విధంగా కూడా ఆయన కార్యాచరణ అయితే రూపొందించనున్నారు.
Right
Chandu.
right Rajesh, thank you. ఇవే బులెటిన్ అప్డేట్స్.